ఈ ఏడాది అల్లు అర్జున్ టైం అస్సలు బాగోలేదా అంటే నిజమనే అన్న మాటలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. అందుకు కారణాలు కూడా చాలానే ఉన్నాయి. ఈ ఏడాది మొదట్లోనే బన్నీ నేషనల్ అవార్డును గెలుచుకున్నాడు. దీంతో ఒక్కసారిగా అందరి నోట బన్నీ పేరు మారుమోగిపోయింది. ఇక బన్నీకి తిరుగులేదు, పాన్ ఇండియా స్టార్స్లో ఒకటిగా సెట్ అయ్యాడని అనుకున్నారు. ఇక ఆ తర్వాత పుష్ప 2 ఆగస్టు 15న రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించడంతో ఈ సమయంలో ఈ సినిమా వస్తే అస్సలు తిరుగులేదంటూ చెప్పుకొచ్చారు. కానీ అప్పుడే ఏపీ ఎన్నికలు వచ్చేశాయి. రాజకీయాలకు దూరంగా ఉండే బన్నీ అనుకోకుండా చేసిన పని వల్ల అతనిని వివాదాల్లోకి నెట్టేసింది. స్నేహితుడి కోసం చేసిన ఒక పని విమర్శల పాలైపోయాడు. పవన్ కళ్యాణ్కి సపోర్ట్ ఇస్తూ ట్వీట్ చేసిన అల్లు అర్జున్ ఆ తర్వాతి రోజు వైసీపీ నేతకు ఆల్ the best చెప్పడానికి నంద్యాల వెళ్ళి వచ్చాడు. అయితే దాన్ని ప్రచారం అనుకొని బన్నీ వైసీపీ నేతకు సపోర్ట్ చేయడం మంచిది కాదని మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. సొంత మామను కాదని భార్య స్నేహితం వెళ్ళడం తప్పు అని ఎత్తి చూపిస్తున్నారు. దీని తర్వాత మెగా అల్లు కుటుంబాల మధ్య పెద్ద ఆగదమే ఏర్పడిందని చెప్పాలి. ఒక పక్క నాగబాబు సొంతవాడు పరాయివాడని ట్వీట్ చేసి ఈ వివాదాన్ని ఇంకా పెంచగా, ఇంకో పక్క సాయిధరమ్ తేజ్ బన్నీని స్నేహారెడ్డిని అన్ఫాలో చేసి మరింత ఆజ్యం పోసేశాడు. దీంతో ఆ రెండు కుటుంబాల మధ్య మాటలు కూడా లేవనే మాటలు వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా అల్లు అర్జున్ కుటుంబం ఎక్కడా కనిపించలేదు. ఇప్పటికీ ఈ ట్రోలింగ్ నడుస్తూనే ఉంది. ఈ వివాదంపై అటు అల్లు కుటుంబం కానీ ఇటు మెగా కుటుంబం కానీ స్పందించడం లేదు. ఇలాంటి సమయంలో పుష్ప 2 వచ్చి హిట్ అందుకుంటే దాని వలన ఆయన కొద్దిగా ట్రోలింగ్ బారి నుంచి తప్పించుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. కానీ ఫ్యాన్స్కి నిరాశ ఎదురైంది. ఈ సినిమా కూడా పూర్తి కాకపోవడంతో పుష్ప 2 ఆగస్టు నుంచి డిసెంబర్కు వాయిదా పడింది. ఇది కూడా బన్నీకి కోల్పోలేని దెబ్బ అనే చెప్పవచ్చు. ఇక ఇవన్నీ పక్కన పెడితే బన్నీ కోలీవుడ్ ప్రాజెక్టు నుండి ఆట కట్టెక్కింది. తమిళ డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ ఒక సినిమా చేయబోతున్నట్లుగా వార్తలు వచ్చాయి. జవాన్ తర్వాత అట్లీ రేంజ్లో మారిన విషయం తెలిసిందే. దీంతో ఈ కాంబో అనగానే ఒక్కసారిగా హైప్తో ఫ్యాన్స్ ఉక్కిరిబిక్కిరైపోయారు. ఎప్పుడెప్పుడు ఈ సినిమా సెట్స్ మీదకి వెళ్తుందా అని ఎదురు చూశారు కూడా. అయితే దీన్ని సెట్స్ మీదకి వెళ్ళకముందే ఆగిపోయింది. దానికి కారణం అట్లీ రెమ్యునరేషన్ అని అయితే దీని వెనక బాడా హీరోలు రాజకీయం ఉందని టాక్ నడుస్తుంది. మరి ఇందులో ఎంత నిజం ఉందనేది తెలియాల్సి ఉంది. కానీ ఆ హీరోలు చేసిన రాజకీయాల వలన బన్నీకి మళ్ళీ పెద్ద దెబ్బనే తగిలింది. ప్రస్తుతం బన్నీ చేతిలో పుష్ప 2 ఒకటి ఉండగా దీని తర్వాత త్రివిక్రమ్తో ఒక సినిమా ఉంది. డిసెంబర్ వరకు ఆగితే పుష్ప 2తో అల్లు అర్జున్ కొట్టే రికార్డులను, హిందీ రికార్డులను ఇండస్ట్రీ మొత్తం బన్నీ వద్దకే వస్తుందని అభిమానులు చెప్పుకొస్తున్నారు. మరి పుష్ప 2 ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో చూడాల్సి ఉంది.